ఈరోజు మనం వ్యభిచారం అన్నాం అనుకోండి, చాలా పెద్ద పాపము, మహా పెద్ద పాపము. వ్యభిచారం చేసేవాడు నరకవాసి. మద్యం అన్నాం అనుకోండి, మద్యం తాగేవాడు మహా పెద్ద పాపి, మహా పెద్ద పాపాత్ముడు. ఎందుకంటే ఇది కబీరా గుణం, మద్యం సేవించడం. అదేవిధంగా వడ్డీ గురించి తీసుకున్నాం అనుకోండి, వడ్డీ తీసుకోవడం కూడా మహాపాపం. ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు లానత్ చేశారు, శాపనార్థాలు పెట్టారు వారి కోసం. కానీ ఎప్పుడైతే మనం దుర్భాషలాడడం అనే విషయాన్ని తీసుకొస్తామో, దుర్భాషలాడటం ఇది అంత పెద్ద పాపమే కాదు. ప్రజల యొక్క పరిస్థితి ఎలా మారిందంటే, ఖురాన్ యొక్క హదీస్ హదీసులను మనం చూసినట్లయితే, ఖురాన్ మరియు హదీసులను చూసినట్లయితే దుర్భాషలాడటం ఇది పెద్ద పాపము. కానీ ప్రస్తుతం ముస్లింల యొక్క పరిస్థితి ఎలా మారిందంటే, జినా చేయడము మహా పెద్ద పాపంగా భావిస్తున్నారు. దుర్భాష ఈ విధంగా, అదే విధంగా మద్యం సేవించడము మహా పెద్ద పాపంగా భావిస్తున్నారు. అదే విధంగా వడ్డీ తీసుకోవడము మహా పెద్ద పాపంగా భావిస్తున్నారు. కానీ దుర్భాషలాడటాన్ని పెద్ద పాపంగా భావించడం లేదు. దుర్భాషలాడటం ఇదంత పెద్ద పాపమేం కాదు. లా హౌల వలా ఖువత ఇల్లా బిల్లాహ్, ఇది చాలా పెద్ద పాపము. ఇది కబీరా గునాహలలో, అంటే అత్యంత పెద్ద పాపాలలో, ఏవైతే చిన్న పాపాలు మనం చేసేటటువంటి మంచి పనుల ద్వారా క్షమించబడతాయో, ఈ యొక్క పాపము మనం చేసేటటువంటి మంచి పనుల ద్వారా క్షమించబడదు. దీనికోసం ప్రత్యేకంగా అల్లాహ్ సుబ్హానహు వ తఆలాతోని తౌబా చేయాల్సి ఉంది, పశ్చాత్తాపం చెందాల్సిన అవసరం అవసరం ఉన్నది. ఒకవేళ మనలో ఎవరైనా వ్యక్తి దుర్భాషలాడేవాడు, ఇతరులని చెడు మాటలతో సత్కరించేవాడు, ఇతరుల యొక్క గౌరవ మర్యాదలని తన యొక్క చెడు పదాలతో వాళ్ళని అపహేళన చేసేవాడు, అటువంటి వాడన్నట్లయితే అతను పెద్ద పాపంలో ఉన్నాడు. ఇమాం నవవీ రహ్మహుల్లా, అదే విధంగా ఇమాం షన్ఖీతీ రహ్మహుల్లా, ఇంకా అనేక మంది ఉలమాలు తిట్టడాన్ని, దుర్భాషలాడడాన్ని మహా పెద్ద పాపము అని చెప్పారు. ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు అనేకమైనటువంటి హదీసుల్లో, ఎన్నో హదీసుల్లో ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు తిట్టడం నుండి వారించారు. మన యొక్క ఇస్లాం ధర్మం ఏ విషయాన్ని కోరుకుంటుంది? ఇస్లాం ధర్మం తన పైన తనని నమ్మేవారు, ఇస్లాం ధర్మం పైన ఆచరణ చేసేవారు ఎలా ఉండాలి అని ఇస్లాం ధర్మం కోరుకుంటుంది. మన యొక్క షరియత్, మన యొక్క ఇస్లాం ధర్మము తనను ఆచరించేవారు ఎవరైతే ఉన్నారో వారు ఎటువంటి వారిలో ఎటువంటి చెడు ఉండకూడదు అని ఇస్లాం మనకి నేర్పిస్తుంది. ఖురాన్, ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారి హదీసులు తమని ఆచరించి తమ పైన ఆచరించే వారు ఎలా ఉండాలి? వారిలో ఎటువంటి చెడు ఉండకూడదు, వారు ఎటువంటి చెడుకు పాల్పడకూడదు. అది చేతుల ద్వారా, కాళ్ళ ద్వారా చేసేటటువంటి, కళ్ళ ద్వారా, చెవుల ద్వారా చేసేటటువంటి పాపమైనా, నోటి నుండి చేసేటటువంటి పాపమైనా. అందుకే ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు విశ్వాసి యొక్క లక్షణాల్లో ఈ మాట చెప్పారు. లైసల్ లైసల్ ముఅ్మిను బిత్తఆని వల్ విశ్వాసి శాపనార్థాలు పెట్టేవాడు, అదేవిధంగా నీతిమాలిన మాటలు మాట్లాడేవాడు, దుర్భాషలాడేవాడు కాదు అని ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు మనకి తెలియజేశారు. అంటే ఈ మాట చెప్తూ ఈ చెడు పనులన్నింటి నుండి ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు మనల్ని వారించారు.